భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. నా పేరు వాసు, ఒంగోలు నుండి. రండి, ఈరోజు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని గరియాబంద్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. మా ప్రభువా, మా దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ యొక్క పాదాల చెంతకు ప్రభువా, మరి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని గరియాబంద్ జిల్లాను నేను తీసుకొస్తున్నాం దేవా ప్రభా. అందులోని 5 మండలాలను, 710 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను దేవా. నీ కొందనాలు నాయనా ప్రభా. అందులోని ప్రజలందరూ మారు మనసు పొందడానికి సహాయం దయచేయండి. నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవటానికి, పాపము నుంచి విడిపించబడటానికి ప్రభా సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీవే నిజమైన దేవుడు అని గుర్తెరగటానికి సహాయం దయచేయండి ప్రభా. నీ కొందనాలు. అదేవిధంగా ప్రభా, నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. ప్రజలను ప్రభా క్షేమంగా పరిపాలించే జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా వాళ్ళకు కూడా మారు మనసును ప్రభా, రక్షణను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా తండ్రి, మరి ఈ యొక్క ప్రార్థనలో, ఈ నిమిషం ప్రార్థన ఉద్యమంలో ప్రభా, ఎంతమంది అయితే తండ్రి ప్రార్థన చేస్తున్నారో దేశం కొరకు, వాళ్ళందరినీ దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను దేవా. నాయన, మీ కొందనాలు. మరొకసారి నాయన, నీ యొక్క పాదాల చెంతకు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని గరియాబంద్ జిల్లాను తీసుకొస్తూ, అందులోని 5 మండలాలను, 710 గ్రామాలను నీ పాదాల చెంత పెడుతూ నాయన కనికరించండి, సహాయము దయచేయండి నాయన ప్రభా. ప్రజలందరూ నాయన మారు మనసు పొంది నాయన జీవము గల నీ వైపు తిరగటానికి సహాయము దయచేయండి ప్రభా. దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మీ కొందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.